శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025 సంవత్సరం జూలై నెల 1వ తారీఖు దగ్గర నుంచి 7వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాలు రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ వృషభ రాశికి గురువు వల్ల ఏముంది చూద్దాం. గురువు ద్వితీయంలో ఉన్నాడు, ధనాధిపతి అయినాడు గురువు. రవి గురువులు ఇద్దరు కూడా బాగుండటం చేత ఎటువంటి సమస్య లేకుండా బాగుండటానికి అవకాశం ఉంది. శుక్రుడు బాగున్నాడు, వివాహం జరగడానికి బాగుంది. శని బాగున్నాడు. ఏకాదశిలో ఉన్నటువంటి శని ఈ రాశి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాడు. తర్వాత కుజుడు మాత్రం పూర్తిగా నష్ట కష్టపెడతాడు, అనారోగ్యం మీద దెబ్బతీస్తాడు, మరి దండగ మారి ఖర్చులు పెట్టిస్తాడు, చేయాల్సిన పని చేయలేకుండా పోతారు. కావాలని మాత్రం చేయరు, అది ఆటోమేటిక్గా దానంతటా జరిగిపోతుంది. అటువంటి సమస్యల నుండి బయటపడాలి అంటే దాదాపు ఉన్న గ్రహాల్లో 3 గ్రహాలే బాగున్నాయి. మిగతా గ్రహాల విషయం ఏంటని ఆలోచిస్తే పూర్తిగా పరిశీలించవలసిందే తప్పదు. ముఖ్యంగా ఎక్కడా ఎవరూ తొందరపడకూడదు. రకరకాలైన వ్యక్తులు తయారవుతున్నారు. వాళ్ళ గిల్లి తగాదా పెట్టుకునే వాళ్ళు తయారవుతున్నారు. వాళ్ళ వల్ల మనం తొందరపడితే ఇబ్బంది పడతాం. కాబట్టి రాక్షసత్వం ప్రబలినప్పుడు మానవత్వం మంట కలిసిపోతుందట. రాక్షసత్వం ప్రబలితే మానవత్వం మంట కలిసిపోతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే. రాక్షసత్వం పెరిగింది. మానవత్వం అంటే మంచితనం, అందరూ బాగుండాలని కోరుకునేది మానవత్వం. అటువంటి మానవత్వం మంట కలిసిపోతుంది. తాగటానికి నీళ్ళు లేకపోయినా పర్వాలే, తినటానికి అన్నం లేకపోయినా పర్వాలే, అవతల వాడు చస్తే ఆనందిస్తాం. ఈ స్వభావం ప్రపంచం మొత్తం పట్టుకుంది, పెద్ద పీడ ఇది. ఈ పీడ నుంచి బయటపడాలి అంటే ముందు ఎప్పటికప్పుడు జాతకం చూపించుకోవటం, రాశి ద్వారా జన్మలగ్నం ద్వారా చూపించుకొని దైవబలం కలిగి ఉంటాం. ఎక్కడ ఎవరు ఎన్ని మాట్లాడినా నన్ను కాదన్నట్టుగా తప్పించుకోవటం, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని ఉంది.
కుక్క అరుస్తుంటే దాంతో పాటు వస్తాం మనము. కుక్క అరుస్తూనే ఉంటుంది, దాని పని దానిదే. మరి కుక్క లాంటి మనుషులు కూడా ఉన్నారు. ఒక ఆమె ఉందట, ఆమె దగ్గర ఎదురు పడితేనే భయం, ఆ ఊళ్ళో అందరూ దడుస్తారు. ఆమె ఇంకో ఊరు వచ్చిందట. వచ్చి అంటుందట, వాదన లేక వల్లూరు వచ్చాను, వాడకట్టు నా సోతుల నాతో వాదన రండి అందిట. అంటే దానికి తగాదా లేకపోతే తోచదు, తన్ని తన్నించుకోకపోతే తోచదు. అటువంటి స్వభావం గల వాళ్ళు పెరిగిపోయినారు. కాబట్టి వాళ్ళని కదిలించడం ఎందుకు, వాళ్ళని నాలుగు తన్నులు తన్నటం ఎందుకు, వాళ్ళ చేత ఒక తన్ను తన్నించుకోవటం ఎందుకు? జాగ్రత్తగా ఉంటే ఎంతైనా మంచిది. ఈ వృషభ రాశి చాలా విశేషమైన రాశి. ఈశ్వరుడు యొక్క ఎదురుకుండా ఎద్దు ఉంటుంది, వృషభం. ఈ వృషభం ఏమిటంటే ఈశ్వరుడు యొక్క మొట్టమొదటి భక్తుడు ఈ ఎద్దు. ఎద్దు ఎంత పని చేస్తుందో ఇప్పుడు ఎవ్వరికీ తెలియదు. పల్లెటూళ్ళల్లో ఆవు ఎద్దు లేనటువంటి ఊరు లేదు. ఆవుని పెంచేవాళ్ళు, ఆవుని పెంచేది దేనికంటే ఎడ్లు కావాలి. ఎడ్లు వస్తే బండికి పనికొస్తాయి, పొలం దున్నటానికి పనికొస్తాయి. ఇవాళ ట్రాక్టర్లు వచ్చినాయి. ట్రాక్టర్లు లేనంతకాలం ఎద్దులను పెంచారు, ఎద్దులను మేపారు, పొలం దున్నారు. ఆ ఎద్దుకు కూడా చాలా పట్టుదల ఉంటుంది. ఎవడైతే తనని పోషిస్తున్నాడో వాడికి ఎంత పనైనా చేస్తుంది, చూడటానికి మాత్రం భయంకరంగా ఉంటుంది. అటువంటి ఎద్దు విశ్వాసం గల జీవి. రైతులంతా కూడా సంక్రాంతి పండుగ వస్తే వాటికి రంగులేసి దండలేసి వాటి కాళ్ళు పట్టుకొని దండం పెడతారు. గోవేమో మహాలక్ష్మి, ఎద్దేమో పరమేశ్వరుడు. అటువంటి వృషభ రాశి రేపొద్దున ఇబ్బంది లేకుండా నడవాలి అంటే మాత్రం జాతకం చూపించుకోవాలి. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం.
సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడు దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.